Welcome to SVN news. నా పేరు వనజ.
చర్చి బోర్డు వివాదంలో 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు 74వ వార్డు దయాల్ నగర్లో క్రీస్తు సంఘం 1987లో స్థాపించారు. సుమారు 45 సంవత్సరాల నుంచి వివిధ ప్రాంతాల వారు, వివిధ కులాల వారు సుమారు 200 కుటుంబాలు ఎలాంటి వివాదాలు లేకుండా ప్రార్థనలు చేసుకుంటున్నారు.
పెట్టడం జరిగింది. అడ్రస్ కోసం బోర్డు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ బోర్డు తీయకుండా అందరూ సహకరించాలని ప్రేమతో కోరుతున్నాం.
తిరగాయి తిరగాయి.
ఆపేనా?
అలాగే వెళ్ళు, అలా నడుచుకుని వెళ్ళు, అలా వెనక్కే. చూసాడు ఏమో ఏంటి మీదకి ఎత్తేస్తున్నాడు, కనబడుతుందా?
కనిపిస్తున్నారు సార్.
అట్లా వెళ్ళు వెళ్ళు, ఎదరికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. అందరు కవర్ అవ్వాలి, అందరు కవర్ అవ్వాలి. ఓకే ఓకే, వేసేయమని కొంచెం ముందుకు నడుస్తున్నాడు బాగా. అలా పద పద, పైకి ఆడతారు కదా, అంత పైకే కనబడతానా? పద, నీ కొంచెం ఎదరికి వెళ్ళిపో. ఈ బళ్ళు ఆదివారం పూట మనకి ఇబ్బంది పెడతారు ఇక్కడ బళ్ళు ఏంటి కదా, ఎదురుకున్న పోనీ. స్టీల్ ప్యాంట్ స్థలం బెదరు, ఆడు సగం ఆక్యుపై చేశాడు. ఇక్కడ వరకు స్టీల్ ప్యాంట్, ఇక్కడ వరకు అలా పట్టుకొని ఇక 2 నిమిషాలు ఇక్కడ మాట్లాడేస్తాను, మీరు మాట్లాడండి తర్వాత. రండి బెదరు, ఎదరు రండి. అలాగే టీ బాబు ఇక్కడ దగ్గర వాయిస్ దగ్గర అంత మీద కుదిరా బాబు, కనబడ్డా కదా నేను మాట్లాడింది.
మీరు కనిపిస్తున్నారు సార్.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అక్కడ చూడు, ఇది చూడు, ప్రజలకెళ్ళి చూడు, అక్కడికి వెళ్ళి బ్రదరు. అలా కాదండి, మాట్లాడు, నాకు చూడాలి కదా నువ్వు.
ఇటు కాదు, ఇటు ఇటు జనాలు.
ఈరోజు దయాల్ నగరు చర్చి క్రీస్తు సంఘం అని 1987లో ఇక్కడ నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ బోర్డు స్థానికంగా దానికి వే చూపించడానికి బోర్డు ఇక్కడ పెట్టడం జరిగింది. 65వ వార్డు కార్పొరేటర్ ఫోన్ చేసి అధికారులను వినియోగించుకొని ఈరోజు ఆ బోర్డు తీయించడానికి కారణం 65వ వార్డు కార్పొరేటర్ బుడ్డి నరసింహమూర్తి అని ఈరోజు నేను తెలియజేస్తున్నాను. అధికారం ఉన్నదని ఉపయోగించి వచ్చే పోయే వారికి, ఎందుకంటే మేము ఏ రోడ్డుకి ఇబ్బంది లేకుండా గత 40 ఏళ్ళు 30 ఏళ్ళు కానివ్వండి ఈ బోర్డు ఇక్కడే ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు మూర్తి గారు క్రైస్తవులు అంటే చిన్న చూపు చూడడం, ఆయనకి మొదటి నుండి ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చారో మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమే స్థానికులుగా ఉన్నాము. ఆయన ఎందుకో ఇలాంటి దురుద్దేశం క్రైస్తవుల పట్ల, అది ఇది దేవాలయము, అది అందరూ కూడా ఏ పెళ్ళైనా ఏ కథ అయినా కార్యమైనా మిగతా రోడ్లకు వెళ్ళడానికి ఆ సిద్ధపడకుండా ఆ వే ఎక్కువ కాదు, 4 అడుగులు బోర్డుని ఈరోజు తొలగించడం అది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజాప్రతినిధి ప్రజలకు సాయం చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు మాట్లాడండి.
ఇది గత 35 సంవత్సరాల నుంచి 1987 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ క్రీస్తు సంఘం అనే పేరు మీద బోర్డు పెట్టడం జరిగింది. ఈ సంఘానికి అనేక మంది మరి ఎల్వి రావు గారి దగ్గర ఆయన ఆధ్వర్యం నుంచి కూడా ఈ సంఘం ఇక్కడ నడుస్తూ ఉంది. ఈ సంఘానికి వచ్చే పోయే వాళ్ళ కోసం అడ్రస్ తెలియజేయడం కోసం బోర్డు పెట్టడం జరిగింది. అది ఎప్పటి నుంచో ఉంది. మరి ఈనాడు మరి అధికారాన్ని ఉపయోగించుకొని మా చేతిలో అధికారం ఉంది కదా అని మైనార్టీలను ఈ విధంగా బాధ పెట్టడం అనేది, అవమానపరచడం అనేది అది సమంజసం కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దయచేసి అధికారులు దీన్ని మరి జోక్యం కల్పించుకొని బోర్డు ఎక్కడైతే ఉందో వాళ్ళ ఆ బోర్డు యథావిధ స్థానంలో వాళ్ళు పెట్టాలని మేము కోరుతున్నాం. ఈ రోడ్డు పక్కన బోర్డు ఉండేది, ఆ బోర్డుని మరి మాకు చెప్పకుండా చేయకుండా తీసేశారు. చాలా ఉన్నాయి, ఎన్నో బోర్డులు ఉన్నాయి. మరి ఎన్నో మరి దేవాలయాల్లో మరి వాళ్ళ బోర్డులు ఉంటాయి. మరి ఆ బోర్డులు తీయకుండా ఈ బోర్డు తీయడం అనేది మైనార్టీలను కించపరచడం లేకపోతే బాధపరచడం అనేది మరి విజ్ఞత కలిగినటువంటి ప్రజలందరూ ఆలోచించాలని చెప్పి మేము కోరుతూ, అధికారులను కూడా మరి జోక్యం చేసుకుని ఎక్కడున్న బోర్డు అక్కడ పెట్టాలని చెప్పి కోరుతున్నాం. ఈ విధంగా మరి మైనార్టీల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదని మేము కోరుకుంటూ మరి అధికారులు జోక్యం కల్పించుకొని బోర్డు ఎక్కడుందో ఎలా స్థానంలో మరి తిరిగి పెట్టాలని చెప్పి మేము కోరుకుంటూ మరి తెలియజేస్తా ఉన్నాం.
అవును, చాలు. అనేక సంవత్సరాలుగా ఇక్కడ సైనిక సంఘం కొనసాగుతుంది. స్థలం ఇవ్వటంలో దయారెడ్డి గారు స్థలం ఇచ్చారు, చిన్న అప్పారావు గారు స్థలం ఇచ్చారు. ఇక్కడ చర్చి బిల్డింగ్ కట్టుకున్నాం, చాలా కాలం కొనసాగుతుంది. ఇక్కడ రోడ్డు మీద బోర్డు ఉండేది, పెద్ద బోర్డు ఉండేది. ఈ రోడ్డు ఎక్స్టెన్షన్లో తీసేశారు. మళ్ళీ ఇక్కడ చిన్న బోర్డు పెట్టుకుంటే మరి నాయకులు తీసేశారంట. దయచేసి మరి అలాంటి పని చేయకుండా ఈ బోర్డు ఇక్కడ ఉండాలిగా. ఈ బోర్డు వల్ల అనేక మంది అడ్రస్ తెలుస్తుంది కాబట్టి దీన్ని కొనసాగించాలని కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
2 నిమిషాలు ఉంటాడు ఉంటాడు. ఏ విశ్వనాథం గారు, విశ్వనాథం గారు, బెదరు రెండు బెదరు. విశ్వనాథం గారు రా. పెంటరా గారు ఇలా రండి, ఎదర రండి.
ఇక్కడ పంచమని తమ్ముడు, ఇక్కడ పంచమని, ఇక్కడ పంచమని, ఇక్కడ పంచమనండి.
ఏంటి అక్కడ ఉండు, అక్కడ ఉండు, ఇటు వచ్చేస్తాను.
మైసూర్ పాకు పంచుతాను.
ఏమన్నా ఇలా రండి అమ్మా బాబు, వీళ్ళు పిలుచుకోవడం వస్తుంది. ఎదరగా రావా బాబు పెంటరా గారు, ఇందులో కూడా ఉంటారు. ఏంటి ఇలా రండి బెదరు, మనుషులు నిలబెడితే అక్కడ చేస్తాను. ఇల్లు అక్కడ పక్కన ఉండమ్మా, 2 నిమిషాలు ఆగురా, 2 నిమిషాలు ఆగు. ఇలా నువ్వు తీయ వీడియో, నేను అక్కడికి వెళ్తాను. అలా అంత పోయి సర్దరు. ఇలా వీడి తీ మళ్ళీ ఇప్పటి నుంచి.